శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో రామదేవుని కథావ్రతం నేను 5వ గురువారం రోజు పూజ అనేది చేసుకున్నాను. నేను ఎలా చేసుకున్నాను అనే వీడియోని షేర్ చేస్తున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sri Rama devuni కథావ్రతం అనేది 5 గురువారాలు 5 ఆదివారాలు చేసుకుంటారండి. నేను ఫస్ట్లో పొరపాటు పడ్డాను, 5 గురువారాలే చేసుకోవాలి, ఒక ఆదివారం కలిసి వచ్చేటట్టు చేసుకుంటే సరిపోతుంది అని అనిపించింది. నేను మొదలుపెట్టినప్పుడు శ్రీరామనవమి ముందు గురువారం రోజు మొదలుపెట్టాను. శ్రీరామనవమికి ఆదివారం రోజు వచ్చింది కదా, ఆ రోజు ఆదివారం అయింది. సో ఆ రోజు కూడా పూజ చేసుకున్నాను. అయినా కానీ 5 గురువారాలు చేసేసుకున్నాను. మధ్యలో కొన్ని వారాలు ఇబ్బంది కావడంతో కొంచెం లేట్ అయింది. ఇంకా 5 గురువారం ఈరోజు పూజ అనేది చేసుకుంటున్నాను. అంటే మేలో చివరి గురువారం రోజు చేసుకుంటున్నాను అనమాట. సో కాకపోతే ఆ రోజు ఉదయం నుండి పొద్దున్నే లేచి స్నానం చేసి శ్రీరామనామ జపం చేసుకుంటూ ఉన్నాను. కానీ మనసులో ఎందుకో అనిపించింది పూజ గదిని కూడా శుభ్రం చేయాలి, అయినా ఇవాళ పూజ చేసుకోవాలి, సరే శనివారం రోజు క్లీన్ చేసుకుందాము పూజ రూమ్ని అని అనుకున్నాను. కాకపోతే ఎందుకో పూజ చేయకుండా ఇంకా 5వ గురువారం కదా, చివరి వారం కదా, చక్కగా శుభ్రం చేసుకొని చేసుకోవాలనిపించి శుభ్రం చేస్తూ ఉన్నాను. చేస్తున్నప్పటి నుండి నాకు మనసులో అనిపించింది, కథలో మనం ఎప్పుడు చదువుతున్నాం కదా, ఈ వ్రతాన్ని 5 గురువారాలు 5 ఆదివారాలు చేసుకోవాలి అని పదే పదే మనకి ఆ మాట అనేది వస్తూ ఉంటుంది. వస్తున్నప్పుడల్లా నాకు అనిపిస్తూ ఉండేదన్నమాట, సరే కుదిరితే దేవుడి నిర్ణయం ఎలా ఉంటే అలా చేసుకుందామని. అది స్వామి నిర్ణయమే అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆ రోజు ఉదయం నుండి మనసులో ఇలా ఆలోచన రావడంతో ఇంకా నిర్ణయం కూడా తీసుకున్నాను. సంకల్పం చెప్పుకునేటప్పుడే నేను కంటిన్యూ చేస్తాను స్వామి అని ముందుగా విఘ్నేశ్వరుడికి పూజించుకొని, స్వామి ఎలాంటి ఆటంకము లేకుండా 5 గురువారాలు నీ వల్ల, నీ అనుగ్రహం వల్ల చేసుకున్నాను, 5 ఆదివారాలు కూడా చేసుకునే అనుగ్రహాన్ని ప్రసాదించని ముందుగా విఘ్నేశ్వరుడికి, తర్వాత రామచంద్ర ప్రభువుకి చేసుకున్నాను అనమాట. సంకల్పం చెప్పుకొని నమస్కారాలు చేసుకున్నాను. అలానే మొదలుపెట్టాను. ఇంకా ఈరోజు గురువారం కదా, పూజ రూమ్ని కూడా శుభ్రం చేసుకుందామని అనుకున్నాను. ముందుగా ప్రసాదాలన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ముందు ఈ వ్రతాన్ని చేసుకోవడానికి మనకి ఎలాంటి నియమాలు పాటించాలి, ప్రసాదాలు ఏమేమి సిద్ధం చేసుకోవాలంటే గోధుమ రవ్వతో మనము లడ్డూలు అనేవి చేసుకోవాలండి. Sri Rama devuni కథావ్రతం చేసుకోవడానికి మనకి ఏమేమి వస్తువులు కావాలి, ఎలాంటి నియమాలు పాటించాలంటే ముందుగా మనకి స్వామివారి చిత్రపటం కావాలి. పట్టాభిషేకం ఫోటో ఉంటుంది కదండి, ఆ ఫోటోని చక్కగా తుడిచి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరణ చేసుకోవాలి. తర్వాత ఆవునేతి దీపాలు 2 సిద్ధం చేసుకోవాలి. తర్వాత స్వామివారికి గోధుమ రవ్వ ప్రసాదము గోధుమ రవ్వ, పంచదార, ఆవు నెయ్యి కలిపి తర్వాత ఆవు పాలు యాడ్ చేసుకుంటూ ఉండల్లాగా ఒక 5 ఉండలు చేసుకోవాలి. అవన్నీ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఎలాంటి స్టవ్ వెలిగించే పనే లేదండి. చక్కగా పానకం, వడపప్పు, కొంచెము ఈ గోధుమ రవ్వ ప్రసాదము చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎక్కువ టైం కూడా పట్టదు. అన్నీ కావాల్సిన ఏర్పాట్లు చేసుకొని పూజ చేసుకుంటే చాలా తొందరగా మనం చేసుకోవచ్చు. ఇంకా ఈరోజు మా ఇంట్లో చక్కగా పువ్వు అనేది పూసింది, గులాబీ పువ్వు స్వామివారి కోసమే అన్నట్టుగా. ఇంకా ఈరోజు పూజ గదిని అంతా కూడా శుభ్రం చేసేసుకున్నాను. చక్కగా బొట్లన్నీ పెట్టేసుకొని అన్నీ రెడీ చేసుకునేసరికి దగ్గర దగ్గర 11 అయిపోయిందనమాట. 2 అవర్స్ పైన పట్టింది నాకు అంతా శుభ్రం చేసుకునేసరికి. ఇంకా ప్రసాదాలన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా ఇవాళ పూజ గదిని శుభ్రం చేశాను కాబట్టి కొంచెము పులగం నైవేద్యం పెట్టుకుందామనేసి కొంచెం చిన్న గిన్నెలో అన్నం అంటే బియ్యము, కొంచెం పెసరపప్పు వేసి పులగం చేసుకొని అంతా కూడా రెడీ చేసుకొని పూజ కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకుంటున్నాను. ఇవాళ గురువారం కాబట్టి దక్షిణామూర్తికి పూజ చేసుకుంటున్నాను కాబట్టి స్వామివారికి శనగల మాల అనేది రాత్రి శనగలు కొన్ని నానబెట్టుకున్నాను. తెల్ల శనగలు కొన్ని, నల్ల శనగలు రెండు కలిపి నానబెట్టుకున్నాను. ఒక 54 గుచ్చుకున్నాను అనమాట. మామూలుగా 111 గుచ్చుతాను స్వామివారికి వేయడానికి. ఇంకా ఇవాళ టైం అయిపోయింది కాబట్టి 54 గుచ్చి మాల అనేది రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా స్వామివారికి రామచంద్ర ప్రభువుకేమో జాజి పూలు ఇంకా తులసి దళాలు కలిపిన మాలను కూడా కట్టేసుకొని నేను అక్కడ అంతా కూడా రెడీ చేసుకున్నాను. దీపాలు అన్నిట్లు కూడా ఒత్తులు వేసి నూనె వేసుకొని అంటే ఆవు నెయ్యి వేసుకొని రెడీ చేసుకున్నాను. అంతా సిద్ధం చేసుకొని పెట్టుకొని పూజ కావాల్సిందంతా కూడా రెడీ చేసుకొని కూర్చున్నాం అనుకోండి, మనకి మళ్ళీ మళ్ళీ లేచే పనే ఉండదన్నమాట. సో ఇవన్నీ కూడా రెడీ చేసుకొని స్వామివారికి ముందుగా ఆచమనం చేసుకొని దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతి పూజ చేసుకొని అప్పుడే సంకల్పం చెప్పుకున్నాను. స్వామి, 5 గురువారాలు నీ ఆజ్ఞతో నేను చేసుకున్నాను, ఇంకా 5 ఆదివారాలు కూడా చేయాలని ఈరోజు నేను సంకల్పం చేసుకుంటున్నాను, నీ అనుగ్రహంతో చేసుకోవాలని ఆయనకి నమస్కారం చేసుకొని మొదలు పెట్టుకున్నాను అనమాట. ఆ రోజు పూజ అయితే చేసుకొని కథ అది కూడా చదువుకొని తర్వాత బ్రాహ్మణుడికి ఇంకా ముత్తైదువుకి కూడా తాంబూలం ఇచ్చుకొని వచ్చి భోజనం చేశాను అనమాట. మనకి ఎలాంటి పెద్ద పెద్ద నియమాలు ఏం లేదండి. మామూలుగా మనకి అన్ని వ్రతాలకి ఉండే నియమాలే. బ్రహ్మచర్యం పాటించడము, ఇంకా భూశయనం కుదిరితే చేయడం, లేదంటే మంచం మీద పడుకోవచ్చు. ఇంకా ఉపవాసం అలాంటిది ఏం లేదండి. ఈ వ్రతానికి చాలా సులువుగా మనం చేసుకోవచ్చు. మనకి కావాల్సిందల్లా స్వామివారి చిత్రపటం. మీరు పూజ గదిలో చేసేటట్టయితే ప్రత్యేక ఏర్పాట్లు ఏం చేసుకోక్కర్లేదు. లేదు సెపరేట్గా చేసుకోవాలంటే మాత్రం ఒక పీటకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని పద్మం ముగ్గు వేసుకొని బియ్య పిండితో అక్కడ స్వామివారి ఫోటోని కానీ విగ్రహాన్ని పెట్టుకొని మీరు పూజ చేసుకోవచ్చు. నేనైతే పూజ గదిని ఇవాళ శుభ్రం చేసుకున్నాను కాబట్టి చక్కగా ఇక్కడే పెట్టుకున్నాను.
గురవే నమః.
ఇంకా అలంకరణ అంతా చేసుకొని పూజకు కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకొని చక్కగా మొదలుపెట్టి ముందుగా గణపతి పూజ చేసుకొని తర్వాత అభిషేకాలు చేసుకున్నాను.
దాతారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యా శివో నమః దేవ్యాం యా దేవీ సర్వమంగళా శరణ్యే దేవి నారాయణే నమోస్తుతే.
నేను ప్రతిరోజు కూడా శివయ్యకు అభిషేకం చేసుకుంటాను. ఇంకా ఆ దేవుళ్ళను ఉద్దేశించి అభిషేకం చేసుకుంటాను అనమాట.
కృష్ణ కృష్ణ మంగళ శ్రీర్విజయతే శ్రియాం వాగ్ధాయ ప్రతిబోధితాం భగవతే నారాయణేన స్వయం వ్యాసేన రచితం పురాణం పురా मध्ये మహాభారతमध्ये అమృతవర్షిణీ మధు
సో ఇవాళ స్వామివారిని రామచంద్ర ప్రభువుకి కూడా అభిషేకం చేసుకుందామనేసి చిన్న విగ్రహము, ఈ విగ్రహం అనేది వచ్చిన తర్వాతే నేను పూజ అనేది స్టార్ట్ చేశాను. స్వామివారి కథా వ్రతం అనేది స్వామివారి అయోధ్యలో ఉండే రూపం లాగానే ఉంటుంది, నల్లగా మొహం అలా ఉంటుందన్నమాట స్వామివారిది. కాకపోతే ఇది మెటీరియల్ ఏంటనేది నాకు తెలియదు కాబట్టి జస్ట్ నేను అభిషేకం మాత్రం చేసుకొని చిన్న పసుపు ముద్దను చేసుకొని స్వామివారిని అందులో ప్రతిష్ఠించుకొని పూజ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఫోటో కానీ మిగతావన్నీ కూడా మనకి మెటీరియల్ అనేది ఇనుముతో వాటితో ఉంటుంది కాబట్టి ఇలా పసుపు ముద్దతో చేసుకుందామని అనిపించి మొదటి వారం అలానే మొదలుపెట్టాను. సో గణపతి పూజ అయిన తర్వాత స్వామివారికి కూడా అలానే పూజ చేసుకున్నాను, షోడశోపచార పూజ. ఇంకా అభిషేకాలు చేసుకున్న తర్వాత ఆవు పాలు ఎలాగూ తెచ్చుకున్నాను కదా రవ ప్రసాదం చేయడానికి, కొంచెం పాలతో కూడా అభిషేకం అది చేసుకున్నాను. చేసుకొని శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ముందుగా శివయ్యకు, అమ్మవారికి లలితమ్మకు పూజ చేసుకుంటాను. ఇంకా ఇవాళ దక్షిణామూర్తి పూజ కూడా చేసుకుంటాను కాబట్టి వసకొమ్ము నీళ్లతో కూడా స్వామివారికి శివయ్యకు అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. ఇలా అప్పుడప్పుడు నేను గురువారాలు చేసుకుంటూ ఉంటాను. తర్వాత అభిషేకాలు అవన్నీ చేసుకున్న తర్వాత ముందుగా శివయ్యకు లలితమ్మకు చిన్నగా పూజ చేసుకుని 8 నామాలతో నేను పూజ చేసుకుంటాను. నామాలన్నీ చదువుకొని స్వామివారికి కొన్ని పుష్పాలు అవి సమర్పించి తర్వాత నేను దక్షిణామూర్తికి కూడా చిన్నగా పంచోపచార పూజ అనేది చేసుకున్నాను. చేసుకొని స్వామివారి నామాలు అవి అష్టోత్తరం అది చదువుకున్నాను అనమాట. చదువుకున్న తర్వాత ప్రతిరోజు నేను లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి పూజ అనేది చేసుకుంటాను. ఇంకా లక్ష్మీ అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటాను కదా, అష్టోత్తరం చదువుకొని అవి చదువుకొని అష్టోత్తరం చదువుకొని కుంకుమార్చన చేసుకున్న తర్వాత స్వామివారి స్తోత్రాలు అవన్నీ చదువుకొని చివరిలో శ్రీరామచంద్రమూర్తికి పూజ అనేది చేసుకున్నాను. స్వామివారికి మనము షోడశోపచార పూజ అనేది చేసుకోవాలి. సపరేట్గా పుస్తకం అనేది ఏమీ లేదు. పుస్తకంలో అయితే జస్ట్ మనకి గణపతి ప్రార్థన తర్వాత అష్టోత్తరం అనేది ఉంటుంది. కాకపోతే ఉపచారాలతో కూడిన పూజా విధానం అయితే ఉండదు. సో నేనైతే నిత్య పూజా విధానం పుస్తకంలో ఉండే విధంగా స్వామివారిది విష్ణుమూర్తి పూజ అనేది ఉంటుంది కదండి, అది చదువుకుంటూ నేను పూజ చేసుకున్నాను అనమాట. శ్లోకం ఒకటి చెప్పుకొని శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అనే శ్లోకాన్ని చెప్పుకొని శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామచంద్రమూర్తయే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి, పంచామృత స్నానం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, తర్వాత వస్త్రయుగ్మం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, ఆభరణం సమర్పయామి, అక్షతాన్ సమర్పయామి, గంధం సమర్పయామి, పుష్పై పూజయామి అనుకుంటూ ఉపచారాలన్నీ చేసుకున్న తర్వాత అదాంగ పూజ ఉంటుంది. అదాంగ పూజ కూడా చేసుకున్నాను.
శ్రీ రాజీవలోచనాయ నమః.
చేసుకున్న తర్వాత కొంచెం అక్షింతలు పుష్పాలు సమర్పించి తర్వాత స్వామివారి అష్టోత్తరం జాజి పూలతో చేసుకున్నాను.
శ్రీ శ్రీమతే నమః. శ్రీ రాఘవేంద్రాయ నమః. శ్రీ రఘు పుంగవాయ నమః.
తర్వాత సీతమ్మ వారి అష్టోత్తరం కూడా నేను కుంకుమార్చన చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత స్వామివారికి ప్రసాదాలన్నీ కూడా నైవేద్యం పెట్టుకున్నాను. అంటే ధూప దీప నైవేద్యాలు సమర్పించుకున్నాను అనమాట. స్వామివారికి చేసుకున్న 5 ఉండలు ఇవి ఏం చేసుకోవాలంటే, ఒకటి రామదేవునికి నైవేద్యంగా పెట్టాలి, ఒకటి బ్రాహ్మణుడికి తాంబూలంలో ఇవ్వాలి, ఇంకొకటి ముత్తైదుకి తాంబూలంలో పెట్టి ఇవ్వాలి, ఒకటి మనము ఇంట్లో వాళ్ళందరం స్వీకరించాలి, ఇంకొకటేమో ఇరుగు పొరుగు వాళ్ళకి ఇవ్వాలి. రామదేవునికి పెట్టిన రవ్వ లడ్డు అంటే రవ్వ ప్రసాదం ఏమో మనం ఇంట్లో వాళ్ళే తీసుకోవచ్చు అనమాట. ఇలా మనము ప్రసాదాన్ని వినియోగించుకోవాలి. తర్వాత స్వామివారికి హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇది చెప్పుకొని తర్వాత చివరగా కొన్ని అక్షంతలు చేతిలో పట్టుకొని స్వామివారి కథను చదువుకొని స్వామివారి పాదాల వద్ద కొన్ని అక్షంతలను వేసి మనం వేసుకోవాలి. మన ఇంట్లో వాళ్ళందరూ ఉంటే వాళ్ళకి వేయొచ్చు. మన హస్బెండ్ అలా ఇంట్లో మన వాళ్ళు ఉంటే వాళ్ళతో మనం వేయించుకోవచ్చు అనమాట. లేదంటే వచ్చిన తర్వాత వాళ్ళందరినీ వేసుకోమని చెప్పొచ్చు. కొన్ని అక్షంతలు మనం చిన్న పళ్ళెంలో పక్కన పెట్టుకొని ఇలా నేను పూజ అంతా అయిన తర్వాత కథ చదువుకున్న తర్వాత చివరిలో పంచహారతి అనేది స్వామివారికి చూపించుకున్నాను అనమాట. ఇలా 5వ గురువారం పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత చివరిలో నేను ఆదివారం రోజు ఎలా చేసుకున్నానో వీడియో కూడా క్లిప్పింగ్ పెడతాను. ఆదివారం రావడంతో స్వామివారికి గోధుమ పిండితో దీపారాధన, గోధుమలు, తెల్ల జిల్లేడు పువ్వులు ఉంటాయి కదా పువ్వులు, ఇంకా తెల్ల జిల్లేడు ఆకు ఇవి తెచ్చుకున్నాను అనమాట. మాకు తెలిసిన వాళ్ళ ఇంటి ముందు చెట్టు ఉంటుందన్నమాట. వాళ్ళ చెట్టు నుండి కొన్ని తెచ్చుకున్నాను. ఆ పువ్వులు స్వామివారికి అలంకరణ చేసుకున్నాను. ఇంకా జిల్లేడు ఆకు పైన గోధుమలు పోసి చిన్న ప్రమిద గోధుమ పిండితో తయారు చేసుకొని ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేశాను అనమాట. ఇవాళ ఆదివారం కావడంతో ఇలా నేను ఆదివారం రోజు పూజ అనేది కూడా మొదలుపెట్టి చేసుకున్నాను. పూర్తిగా వీడియో అయితే తీయలేదండి, జస్ట్ లాస్ట్లో పూజ అంతా అయిన తర్వాత ఒక క్లిప్పింగ్ తీశాను, అది లాస్ట్లో మీకు షేర్ చేస్తాను. ఇలా మనము శ్రీరామదేవుని కథ వ్రతం ఆచరించడం వలన మన ఇంట్లో సుఖ సంతోషాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు అన్నీ కూడా మనకి చేకూరుతాయి అన్నమాట. స్వామి అనుగ్రహం ఉంటుంది. మనకి ఎలాంటి కోరిక ఉన్నా కానీ అది మనస్ఫూర్తిగా స్వామివారి పాదాల వద్ద ఉంచి నమ్మకంతో స్వామిని పూజించడం వలన మనకి స్వామి అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. తప్పకుండా మీరు అందరూ కూడా 5 ఆదివారాలు, 5 గురువారాలు, 5 ఆదివారాలు ఈ వ్రతాన్ని ఆచరించి స్వామిని పూజించి స్వామి కృపను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ నాకు చెప్పండి. నేను పూజలో ఏదైనా లోటుపాట్లు ఉంటే, నేను చేసి ఉంటే కూడా అవి కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై శ్రీరామ్. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.